అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఆల్రెడీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత రెండు కూడా ఏడు వేల రూపాయలను ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అయినటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం కొన్ని కీలక ప్రకటనలు అయితే చేస్తుందన్నమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదలైనటువంటి రైతులందరికీ కూడా మనకి ఇంకా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి ప్రస్తుతానికి. మరి రైతులకు ఈ యొక్క డబ్బులు విడుదలవుతున్నట్లు, అంటే జమ అవుతున్నట్లు కూడా మెసేజ్లు కూడా వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు జమ అవుతున్నాయా లేదా, మరి మీకు జమ అవుతుందా కాదా, ఒకవేళ రా డబ్బులు జమ కాకపోతే ఏం చేయాలి, ఈ విధంగా స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మీ ఫోన్లో మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటికే చాలా రోజుల పాటు కూడా మనం ఎదురు చూసాం. ఎదురు చూస్తే ఎట్టకేలకు ఈరోజు మనకు డబ్బులు కూడా విడుదలయ్యాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మీకు డబ్బులు జమ అవుతాయా కావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలేంటి, ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు మీకు జమ అవుతుందా కాదా, ఏడు వేల రూపాయలు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి వీడియో చివరి వరకు చూస్తే మీరు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది నేను ఇక్కడ క్లారిటీగా మీకు చూపిస్తాను. దాని ప్రకారం మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే నా విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు వస్తాయా రావా, అలాగే ఎవరికి వస్తున్నాయి ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విధంగా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే విడుదలయ్యాయి. మరి ఏడు వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు మెసేజ్లు వస్తాయి, కొంతమంది రైతులకు మెసేజ్లు రావు. మరి మెసేజ్ వచ్చినా రాకపోయినా కానీ మీకు డబ్బులు విడుదలైనట్టే అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే సారీ డబ్బులు మీకు విడుదలైందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. మరి డబ్బులు విడుదల కాకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు డబ్బులు జమ అయ్యేలా నేను నేను చెప్పినట్లు కనుక చేస్తే మళ్ళీ కూడా మీకు ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ డబ్బులు మీకు జమ అవుతుందా కాదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మీరు ఏం చేయాలంటే నేరుగా ముఖ్యంగా ఈ యొక్క డబ్బులు ప్రస్తుతానికి పడుతున్నాయి కాబట్టి ఈ ఒక్క రోజులో ఏం జమ అయిపోవు అందరికీ కూడా. మరి మరి కాస్త సమయం అనేది పడుతుంది. మరి పది నుంచి ఇరవై రోజుల వరకు కూడా ఈ డబ్బులు జమ అవుతాయి. ఒక యాభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ కావాలి కాబట్టి మరింత సమయం అయితే తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. మరి కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ అవడానికి మరికొంత సమయం పడుతుంది. ఎవరు కూడా కంగారు పడొద్దు. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి డబ్బులు అనేది విడుదలైపోయింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేరుగా ఒకసారి మీకు డబ్బులు వస్తాయా రావా తెలుసుకోవడానికి మీరు నేరుగా మీ ఫోన్ తీసుకోండి. వీడియో చూస్తూ ఉంటే కనుక వీడియో చూసిన తర్వాత మీ ఫోన్ తీసుకొని మీ ఫోన్లో మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో మనకు మీ యొక్క చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేయండి. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా ఎంటర్ చేయండి. అక్కడ మీకు మీ పేరు, మీ జిల్లా, మీ మండలము ఇట్లా అన్నీ కనిపిస్తాయి, మీ వివరాలన్నీ కూడా. అందులో మీకు చివరిలో కనుక రిమార్క్స్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఇక్కడ అప్రూవ్డ్ అని లేకుండా మరి ఇతర కారణాలు ఏవైనా ఉంటే కనుక మీకు డబ్బులు రాదని అర్థం, మీకు డబ్బులు పడవని అర్థం. ఒకవేళ కనుక అక్కడ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు జమ అయిపోతాయి, అది ఏ బ్యాంక్ అకౌంట్ అయినా కానీ. ముఖ్యంగా నేను చెప్పినట్లు గత వీడియోలో అంతా కూడా చెప్పినట్లు ఎవరైతే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటారో, గ్రామీణ బ్యాంకులు కానీ లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కానీ కలిగి ఉంటారో వారికి తొందరగా డబ్బులు జమ అవుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇది ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాయి. మరి వారికి తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయి ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మనకు అవసరం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తించి మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇట్లా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వస్తాయా రావా అనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం మీరే తెలుసుకోవచ్చు అనమాట. ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి. మరి అది చెక్ చేసుకుని ఓకే అయిన తర్వాత మీకు క్లారిటీ వచ్చేస్తుంది. పిఎం కిసాన్కు సంబంధించి కూడా అంతేనండి. P M Kisan dot G O V dot అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అక్కడ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లేదా రిజిస్ట్రేషన్ నెంబర్, మీరు పిఎం కిసాన్కి సంబంధించి రిజిస్ట్రేషన్ నెంబర్, ఒకవేళ రిజిస్ట్రేషన్ నెంబరు తెలియకపోయినా కూడా అక్కడ తెలుసుకోవడానికి now your registration number అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీ యొక్క ఫోన్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. దాని ద్వారా మీరు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుసుకోవచ్చు. పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకున్నప్పుడు వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు, దాని ద్వారా కూడా మీరు ఈ యొక్క లిస్ట్లో అంటే పీఎం కిసాన్ జాబితా జాబితాకు సంబంధించి అందులో మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ చాలా మంచి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఏ రైతు కూడా కంగారు పడద్దు. మరొక ఇరవై రోజుల వరకు కూడా డబ్బులు జమ అవుతాయి. అప్పటి వరకు కూడా మీరు వేచి చూడండి. డబ్బులు అప్పటికీ జమ కాకపోతే మీరు ఖచ్చితంగా మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మీరు ఎప్పుడైతే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారో అప్పుడు మీకు అకౌంట్లోకి నేరుగా ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే, అంటే ఈకేవైసీ ప్రాబ్లం కానీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం కానీ, ఇవేవైనా ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీరు ఏం చేయాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పింది. నేను దాని ప్రకారమే మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. మీరు బ్యాంక్ అకౌంట్ మార్చండి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక, సాంకేతిక కారణాలు ఉండి బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది మార్చండి అని చెప్పి నేను చెప్పాను. అదేవిధంగా చాలామంది రైతులు మార్చుకున్నారు బ్యాంక్ అకౌంట్ అనేది. మీరు ఇప్పుడు కూడా అవకాశం ఉంది, మీకు డబ్బులు పడలేదు అంటే ఈ రోజే కదా విడుదల చేశారు, ఈరోజు రేపు ఒక నాలుగైదు రోజులు చూడండి. ఒకవేళ అప్పటికీ కూడా డబ్బులు జమ కాకపోతే మీరు ఏం చేస్తారంటే ఒకసారి కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్, అది కూడా వేరే అకౌంట్ ఏం ఓపెన్ చేయొద్దు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే అందులో మీకు క్లారిటీ అనేది వచ్చేస్తుంది. మరి మీకు పీఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తుందా రాదా అనే విషయం మీకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. మరి డబ్బులు అయితే జమ అవుతున్నాయి ప్రస్తుతానికి, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరికొన్ని రోజుల పాటు కూడా డబ్బులు విడుదలవుతాయి. మీరు ఎవరు కూడా కంగారు పడద్దు. తప్పకుండా మీకు డబ్బులు జమ చేసేందుకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, క్లారిటీగా ఉండండి. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా నన్ను కామెంట్లో అడగచ్చు, మీకు తప్పకుండా నేను వివరాలు అయితే అందిస్తాను. ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరే స్వయంగా మీ ఫోన్లో మీరు తెలుసుకోండి. మీకు ప్రభుత్వం తరపు నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.